ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అభి, వసు, జయంతి అఖిల్ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా శివాని, నందిని కూడా అక్కడే ఎదురుగా నిలబడి ఉంటారు. నా మనసులో ఉన్న అమ్మాయి మీ మనసులో కూడా ఉంది, అందుకే ఈ ఇంటి అమ్మాయిని అఖిల్ భార్యగా చేద్దాం అనుకుంటున్నానని చెప్పి జయంతి అంటుంది. ఇంకా అప్పుడు అభి, అఖిల్ మనసులో మాట కూడా కనుక్కున్నామమ్మా, అందుకే ఈ పెళ్లి చేయాలని మేము నిర్ణయించుకున్నామని చెప్పి ఇంకా అభి అంటూ ఉంటాడు. ఇంకా జయంతి ఏమో మీరు కాదు అనరనే నేను కూడా ఈ సంబంధానికి ఒప్పుకున్నాను అని చెప్పి ఇంకా జయంతి అంటుంది. ఇంకా అభి ఏమో సరే అమ్మ, అందరికీ ఈ పెళ్ళి ఇష్టమే కాబట్టి ఇంకా రేపే ఎంగేజ్మెంట్ చేద్దామని చెప్పి ఇంకా అభి అంటూ ఉంటాడు. అభి వసు వాళ్ళేమో నందిని అనుకుంటే ఇంకా జయంతి ఏమో శివాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అఖిల్ ఎంగేజ్మెంట్ ఎవరితో జరిగిద్దో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.